కుశలవర్ధనుడరా కుశకుమారుడనురా.
శశి సమతేజుండను నే దశ దిశ జయుడను దండి బలుండను.
కుశకుమారుడనురా నే కుశలవర్ధనుడరా కుశకుమారుడనురా.
నే కుశలావర్తనుడరా కుశకుమారుడనురా.
నే కుశలవర్ధనుడరా కుశకుమారుడనురా.
అయ్యా, మీరు ఎవరు? మీ నామధేయం ఏమిటి?
సేవక, నా నా నామధేయము కుశకుమారుడందురు.
ఆ,
మా తల్లిగారి పేరు భూజాత. మేము వాల్మీకి మహర్షి వద్ద విద్యను అభ్యసించుతుంటిమి.
ఆ. విద్యలు నేర్చుకున్నారా మంచిగా?
ఆ, నేర్చుకున్నాము.
ఆ, ఏం చేస్తారో చూద్దాం.
కుమారుడనురా లాలిత గాత్రుండను నే.
లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే.
లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే.
లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే.
చాలగముని బాలలు నన్ను ఈవేళ వేడగా ఏగు తెచ్చిన వడలాలిత
లాలిత గాత్రుండను నే. లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే.
నే. లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే.
లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే. లవకుమారుడనురా లాలిత గాత్రుండను నే.
అయ్యా మీరు ఎవరు?
సేవకా,
మీ నామధేయం ఏమిటి?
నా నామము లవకుమారుడను నేను.
ఆ, ఆ,
మా తల్లి భూజాత. మేము వాల్మీకి ఆశ్రమం నందు ఉండువారము.
ఆ.
మా గురువారు ఆయన.
బాలులము వినరా సద్గుణ పునా జాలులము గనరా. సద్గుణ పునా జాలులము గనరా.
బాలులము వినరా సద్గుణ పునా జాలులము గనరా. సద్గుణ పునా జాలులము గనరా.
బాలులము వినరా సద్గుణ పునా జాలులము గనరా. సద్గుణ పునా జాలులము గనరా.
చాలగ వాల్మీకి సంయమి ఆజ్ఞను.
చాలగ వాల్మీకి సంయమి ఆజ్ఞను.
చాలగ వాల్మీకి సంయమి ఆజ్ఞను.
చాలగ వాల్మీకి సంయమి ఆజ్ఞను.
పాలించేటి ముని బాలక సుతులము.
బాలులము వినరా సద్గుణ పునా జాలులము గనరా. సద్గుణ పునా జాలులము గనరా.
ఊరులము వినరా భుజాత ముద్దుకో మారులము గనరా, భుజాత ముద్దుకో మారులము గనరా.
శూరులము వినరా భుజాత ముద్దుకో మారులము గనరా, భుజాత ముద్దుకో
మారులము గనరా.
లేరు ధీరులము
దారుని లోపల,
మేరు ధీరులము దారుని లోపల,
మేరు ధీరులము దారుని లోపల,
మేరు ధీరులము దారుని లోపల.
లేరు మా సరి కోరి వెతికిన
బాలులము వినరా సద్గుణ పునాజాలులము గనరా, సద్గుణ పునాజాలులము గనరా.
బాసురామైన టేకుల సోమపుర వాసుడనదగిన, టేకుల సోమపుర వాసుడనదగిన.
బాసురామైన టేకుల సోమవర వాసుడనదగిన, టేకుల సోమవర వాసుడనదగిన.
శ్రీపతి శ్రీపతిని పద చింతన చేయుచు,
శ్రీపతిని పద చింతన చేయుచు,
ఈ సమయంబున ఇట కరుదెంచిన
బాలులము వినరా
సద్గుణ పునాజాలులము గనరా,
సద్గుణ పునాజాలులము గనరా.
ఇదిగో సొమ్మే జనని మా వందనము,
ఇదిగో సుమ్మి జనని మా వందనం,
ఇదిగో సొమ్మే జనని మా వందనము.
కనికరంబుతో మమ్ము దీవించు మమ్మా జనని మా
పూతో దీవించు మమ్మ
జనని మా వందనము. ఇదిగో
ఇదిగో సుమ్మి జనని మా వందనం,
ఇదిగో సొమ్మే జనని మా వందనము.
అమ్మా మీకు ఇదే వందనములమ్మా.
కుమారులారా, చల్లగా వర్ధిల్లండి నాయన. చల్లగను వర్ధిల్లుడి తనయులారా, చల్లగను వర్ధిల్లుడి
తనయులారా, చల్లగను వర్ధిల్లుడి
తనయులారా, చల్లగను వర్ధిల్లుడి
తనయులారా, చల్లగను వర్ధిల్లుడి.
కొల్లగను వెతకీతిని మీరాలెందు పోతిరో,
చల్లగను వర్ధిల్లుడి తనయులారా, చల్లగను వర్ధిల్లుడి.
ఆశ్రమ మందు అమ్మ మా గురు,
ఆశ్రమమందు అమ్మ మా గురు,
ఆశ్రమ మందు అమ్మ మా
గురు, ఆశ్రమమందు అమ్మ మా గురు.
ఇమ్ముగానున్న వారము ఎందు పోలేదు
అమ్మ మా గురు, ఆశ్రమమందు అమ్మ మా
గురు.
తనయులారా మీరలు ఇటకు రండి, తనయులారా మీరలు కుమారులారా
మీరలు రండి తనయులారా మీరలు
మీరలు ఇటకు రండి, తనయులారా మీరలు
తనయులారా మీరలు ఇటకు రండి తనయులారా.
కనికరంబుతో నాకును ముద్దులివుడి, తనయులారా మీరలు
రండి తనయులారా.
మీరలు.
అమ్మా
కుమారులారా
తల్లి
ఏమైతుంది రామారావు స్వామి గారు?
చల్లగా వర్ధిల్లండి నాయనలారా.
అమ్మా తాతయాశ్రమ మందున లేడు, తాతయాశ్రమ
రామస్వామి గారు
మందున లేడు తాతయాశ్రమ
మందున లేడు, తాతయాశ్రమ
మందున లేడు
తాతయాశ్రమ
తరలు వారము తల్లిరో నేడు, తాతయాశ్రమ
తాతయాశ్రమ
మందున లేడు
తాతయాశ్రమ.
ఎందు నేగేను యాముని వరుడు, ఎందు నేగేను
యాముని వరుడు ఎందు
యాముని వరుడు
గేను యాముని వరుడు, ఎందు నేగేను
నేగేను, యాముని వరుడు ఎందు నేగేను,
సందేహము లేక తెలుపుడి ఇప్పుడు, ఎందు నేగేను
ఆముని వరుడు ఎందు నేగేను.
దేవలోకమున
కమున కేగెను తాను దేవలోకమున,
కేగేను తాను దేవలోకమున,
కేగేను తాను
దేవలోకమున
కేగెను తాను దేవలోకమున,
కేగేను తాను దేవలోకమున,
భవనమందుండమని మమ్ము ఎనెను దేవ
మని మమ్ముయనెను
దేవలోకమున కేగేను తాను దేవలోకమున.
కేగె
తాత నేర్పించినట్టి.
అమ్మా
కుమారులారా,
తాత నెరగించి
తాతగారు దేవలోకంలోకి ఎగినారు, మమ్మల్ని ఆశ్రమం అందే ఉండమని చెప్పినారమ్మా.
లోకంలో ఆశ్రమందే ఉండమని చెప్పినారు తల్లి.
కుమారులారా తాత నేర్పించినట్టి విద్యలను తాత నేర్పించి
నెరగించి
నట్టి విద్యలను తాత నెరగించి,
నట్టి విద్యలను తాత నెరగించి
నట్టి విద్యలను తాత నెరగించి,
ప్రీతితో చదివి నారా మీరలను తాత నెరగించి.
తాత నెరగించి నట్టి విద్యలను తాత
కుమారులారా
అమ్మా
నెరగించి.
కుమారులారా
అమ్మా
అమ్మా
ఆ యొక్క మీ తాతగారైనటువంటి వాల్మీకి మహర్షి చెప్పిన అన్ని విద్యల్ని అభ్యసించారా కుమారులారా?
అవును.
అవును తల్లి.
తల్లి వినుమా
తల్లి వినుమ రామాయణ కథను, తల్లి వినుమ
రామాయణ కథను తల్లి
రామాయణ కథను తల్లి వినుమా,
రామాయణ కథను, తల్లి వినుమ
రామాయణ కథను తల్లి
రామాయణ కథను తల్లి వినుమా,
ప్రీతి తోడుతో మేము చదివి ఉన్నాము, తల్లి వినుమ
రామాయణ ఆయన కథను తల్లి వినుమా.
అమ్మా,
అమ్మా
కుమారులారా,
తాతగారు నేర్పించిన రామాయణ కథను మేము చదివి ఉన్న వారమమ్మా.
మన కథను
కుమారులారా, నా చిన్ని తనయులారా, నా చిన్ని తనయులారా, చూచెద మీ యొక్క విద్య సొంపరంగా. దాచక రామాయణ కథ నాశించితి దెల్పు తండ్రి యతి ముదమొప్పన్. ఆ ఆ
అమ్మా, అట్లనే తెలుపువారం అమ్మా.
కుమారులారా, మీ ద్వారా ఆ యొక్క రామాయణ కథను వినాలని నాకు మనసులో ఉంది నాయనలారా.
తల్లి ఇప్పుడే వినిపించేదా మేడం.
జనక పుత్రి రామ లక్ష్మణుల్ వనులకేగి
జనకపుత్రియు రామ లక్ష్మణుల్ వనులకేగి
ఖరదూషణాదుల గిటడించి
కరదూషణాదుల గీటడించి
వాలినొక చేత బలముతో గులవేసి రావణుని చంపి సీతను రహిని తెచ్చే రఘుకులాంబోధి చంద్రుడు రామ విభుడు.
వాలినొక చేతను గూలవేసి రావణును దృంచి రహిం రహిం తెచ్చి రఘులాంబోధి విందుడు రామ విభుడు.
రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా,
రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా,
ఇహ పర సుఖముల నొసగే సీత రామ కథను వినరయ్యా.
ఇహ పరసుఖముల
నొసగే సీత రామ కథను వినరయ్యా.
అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు.
ఆ రాజుకు రాణులు ముగ్గురు కౌసల్య, సుమిత్ర, కైకేయి.
నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నలుగురు.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు.
ఆ ఆ ఆ
రామ కథను
వినరయ్యా. ఇహ పర సుఖముల నొసగే సీత రామ కథను వినరయ్యా.
గడియ ఏమి రఘురాముని విడచి లేనియా భూజాని
లేనియా కౌశికయాగము కాచిరమ్మని, కౌశికయా
కయాగము కాచిరమ్మనే
తెలిపెను నీరజశాముని.
పన్ను నీరజ
ఆ రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖముల నొసగే సీత రామ కథను వినరయ్యా.
రామ కథను
అమ్మా, ఇంకా ఇంకా తాతగారు మాకు ఇంకా నేర్పి ఉన్నారమ్మా.
అమ్మా, ఇంకా తాతగారు ఇంకా చా ఇంకా నేర్పించినారు, మళ్ళీ వినిపించేదాన్ని.
కుమారుల
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, తన
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత
సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
చెలువు మీర పంచవటి సీమలో
తను కొలువు తీరే సౌమిత్రి సేవలో, కొలువు తీరే రాఘవుడు భామతో.
తను కొలువు
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ,
రాముగని ప్రేమ గొనే రావణు చెల్లి ముక్కు చెవులు గోసె సౌమిత్రి రోసిల్లి.
చెవులు గోసి సౌమిత్రి
రావణుడా మాట విని పంతము పూనే మైథిలిని గొనిపోయే మాయలు పన్ని.
రావణుడా మాట విని పంతము మైథిలిని గొనిపోయెను మాయలు పన్ని.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
కుమారుల, ఇనకులేశుడు నన్నును ఎట్లు మరచియున్నవాడొక తెలియది యుర్విలోనా.
అమ్మా,
రామ రఘురామ రామ రాజాలలామా ప్రాణేశ్వర, నీదు మోమెన్నడు గందునో ఇలతలమునా. నాదా ప్రాణేశ్వర, మన కుమారులు మన కథనే చెబుతుంటే విని సంతోషించాను. కానీ ప్రాణేశ్వర, నీ చరణ సాన్నిధ్యముకు నోచుకే నోచుకోలేను. నాది ఏమి బ్రతుకు స్వామి.
నాదొక కోరిక ఉన్నది, విన్నవింతునమ్మా.
కుమారా, అది ఎట్టిదో విషదపరచము నాయనా.
అమ్మా, ఘోరవనమును ఈ రోజు నాడును, ఘోరవనమును
కుమారా,
ఈ రోజు నాడను, ఘోరవనమును
చూడ కోరిక జనించే నాకు వీరమాత జనని రో వేడుకతో సెలవివ్వు.
ఘోరవనమును ఈ రోజు నాడును ఘోరవనమును.
అమ్మా నేను ఎన్నడూ ఘోరవనమును చూసి ఎరిగిన వాడను కాదు.
కుమారా,
నన్ను ఘోరవనమునకు పంపుమమ్మా, నేను పులులను సింహాలను చూసి వచ్చేవాడను.
ముని బాలలతో
కుమారా, గణవనంబున క్రూరవన చెరుల గణ, గణవనంబున క్రూర
ఇంకోటి
క్రూరవన చెరుల గణ గణవనంబున
క్రూరవన చెరుల గణ, గణవనంబున క్రూర
క్రూరవన చెరుల గణ గణవనంబున
మనమున దిగులొందెదావు మనుయ మాటలు పూనకుని మది గణవనంబున వలదు కుమారా.
అయ్యో గణవనంబున క్రూరవన చెరుల గణ గణవనంబున
కుమారా, ఆ ఘనవనం లోపల ఆ పులుల గర్జనలు నువ్వు తట్టుకోలేవు నాయన.
అమ్మా.
వలదు కుమారా.
అమ్మా ఎంత బేలవమ్మ ఇలా జాతరో మాయమ్మ, ఎంత బేలవమ్మ
కుమారా,
ఇలా జాతర మాయమ్మ ఎంత బేలవమ్మ,
ఇలా జాతరో మాయమ్మ, ఎంత బేలవమ్మ.
ఇలా జాతర మాయమ్మ ఎంత బేలవమ్మ,
కుమారా,
నా చెంతకొచ్చినట్టి మృగముల ఎంత బంధించేదా చించెదని.
ఎంత బేలవమ్మ, ఇలా జాతర మాయమ్మ ఎంత బేలవమ్మ.
అమ్మా నా చింతకి ఏదైనా మృగం వస్తే నేను సంహరించేవాడను కదా.
కుమార, కుమారా, వలదురా కుమార, ఆ ఘనవనమును జేరా, వలదురా కుమార,
ఆ గణవనమును చేరా వలదురా కుమారా,
జలమును శాయకుర తండ్రి ఇలలో నిన్ను విడిచి ఎటువలే తాలుదు వలదురా కుమార.
వలదురా కుమార, ఆ గణవనమును చేరా వలదురా కుమారా.
కుమారా,
అమ్మా అమ్మా
కుమారా, నేను ఎన్ని చెప్పినాను నువ్వు అలాగ వెళ్తానని మారం చేయొద్దు నాయన.
అమ్మా ముని బాలాకులను గూడి ముదము తోడుతను, ముని బాలాకులను
కుమారా,
కులను గూడి ముదము తోడుతను ముని బాల కులను గూడి
ముదము తోడుతను, ముని బాలాకులను గూడి
ముని ముదము తోడుతను ముని బాలాలను గూడి
జననిరోనే బోయి ఇప్పుడే సరగున వతును సంశయమేలను.
అయ్య ముని బాలాలను గూడి ముదము తోడుతను ముని బాల కులను గూడి
అమ్మా నేను ముని బాలకులను తీసుకుని వెళ్ళి వనమంతా తిరిగి వచ్చేవాడనమ్మా.
ఎన్ని విధములాయన్న వినవూరా బాలా, ఎన్ని విధములాయన్న
ఎన్నా వినవుర బాల ఎన్ని విధముల
ఎన్న వినవూరా బాల ఎన్ని విధములాయన్న.
వినవురా బాల ఎన్ని విధములా,
వన్నుగ శ్రీటేకుల సోమ వరమందిరున్న మీ చిన్ని తనయ భూమి ఎన్ని విధములాయన్న.
వినవురా బాల ఎన్ని విధములాయన్న.
కుమారా, నేను ఎన్ని విధములా తెలిపినాను నీవు నా మాటను వినకయుంటివి.
తల్లి,
అయినను శుభంబుగా వెళ్ళిరమ్మ నాయన.
అమ్మా, అలాగే అమ్మా, మీ సెలవు తీసుకొని వెళ్ళుచున్నవాడను.
శుభమస్తు నాయన.